రవిప్రకాష్ సిలికానాంధ్ర ఆసుపత్రి కూచిపూడి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
Welcome to R T V, నేను మీ ప్రకాష్. ప్రస్తుత కాలంలో రోజు రోజుకి టెక్నాలజీ మారుతుంది. ఆ టెక్నాలజీకి అనుగుణంగా మన లైఫ్ స్టైల్ కూడా మారిపోతుంది. లైఫ్ స్టైల్తో పాటు మన శరీరంలో ఉన్న ప్రతిదీ కూడా మనకి విభిన్నంగా మారి మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. ప్రధానంగా తలకి ఎంతో ప్రయారిటీ ఇస్తుంటాం. కానీ ఆ తల ఊడిపోతే అది చిన్న వయసులోనే ఇప్పుడు అంతా ఉన్నటువంటి ఆ టెక్నాలజీ షాంపూలు వాడడం వల్ల, అలాగే హెయిర్ ఆయిల్ ఏదో రకరకాల హెయిర్ ఆయిల్ వాడడం వల్ల తల జుట్టు ఊడిపోతుంది. అతి చిన్న వయసులోనే చాలా ఇబ్బందులు పడుతుంటారు. కానీ అటువంటి జుట్టు ఊడిన జుట్టుని తిరిగి పదిహేను రోజులు అలాగే నెల రోజుల వ్యవధుల్లోనే రప్పించేందుకు రకరకాల ఆయ రకరకాల ఆయింట్మెంట్స్ అలాగే ఆ హెయిర్ ఆయిల్స్ ఉన్నప్పటికీ ప్రధానంగా కాకినాడలో డాక్టర్ విజయకృష్ణ పాత్ర గారు ఒక హెయిర్ పదిహేను నుంచి నెల రెండు నెలల లోపల ఆ తల నేను వాడినటువంటి రూపొందించినటువంటి హెయిర్ వాడితే తప్పకుండా తల వస్తుంది, హెయిర్ ఏ విధంగా గతంలో ఏ విధంగా ఉందో ఆ విధంగానే వస్తుందని చెప్పేసి ఆయన అయితే సవాల్ విసురుతున్నారు. ఆ హెయిర్ ఆ హెయిర్ ఆయిల్ ఏంటి, అతని ఎన్నాళ్ళ నుంచి ఇది కనిపెట్టారు, అసలు ఆయన డాక్టర్గా చేశారా లేదంటే హెయిర్ ఆయిల్ స్వయంగా ఎలా కనిపెట్టారు, ఏ వనముఖులు ఉపయోగించారో మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు విజయకృష్ణ పాత్రుడుగా ఉన్నారు. మరిన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఏంటి మీరు ఏదో ఒక ఆయిల్కి ఏదో కనిపెట్టారు, పదిహేను నుంచి నెల రోజుల లోపల ఎయిర్ వస్తుందని చెప్పేసి మీరు సవాల్ విసురుతున్నారు. ఎలాగ కనిపెట్టారు, ఏ ఆయిల్ మీరు కనిపెట్టింది?
ఇది కాకినాడ అండి. మేము ఇక్కడే యాభై సంవత్సరాలు బట్టి ఉంటున్నాం. మేము నేను డిగ్రీ చదివేటప్పుడు దీనికోసం అంకురార్పణ జరిపింది జరిగింది. అప్పటి నుంచి ఇది హెయిర్ ఆయిల్ మీద ఎందుకు బట్టతల మీద జుట్టు ఎందుకు రాదు అనే పంతంతో నేను అలా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఇంచుమించు ఒక ముప్పై సంవత్సరాల పైన అయ్యి ఉంటుంది నేను తయారు చేసి. అప్పటి నుంచి వాడుతున్నాం, చాలామందికి వస్తుంది. కానీ ప్రతి వాళ్ళు ఏమనుకుంటారంటే మాకు బట్టతల వచ్చింది కాబట్టి ఈ హెయిర్ ఆయిల్ బాగా పనిచేస్తుందట అని వాడేయడం కరెక్ట్ కాదు. మెడికల్ మెడికల్ టెక్నాలజీలో ఎవరన్నా సరే సక్సెస్కి గుర్తు ఏంటంటే ఫార్టీ పర్సెంట్ పనిచేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ పని పనిచేసినట్టే. కాబట్టి వీళ్ళందరూ వచ్చేసి ఈవేళ తీసుకొని రేపు పొద్దున్న వచ్చేసి ఏమంటే నాకు ఎన్నింటికి వచ్చేయండి అని అడుగుతుంటారు. How it is possible? ఏదైనా తింటే అది మన కడుపులోకి వెళ్ళి జీర్ణమయ్యి నర నరానికి ఎక్కాలి. నర నరానికి ఎక్కాలంటే అది నరానికి మనం తీసుకున్న ఆహారం రక్తం ద్వారా నరంలోకి చేరుకునేటప్పటికి టైం పడుతుంది. ఆ టైం అన్నా ఇవ్వకుండా ఏమండి మాకు రాలేదండి మాకు రాలేదండి అంటే, ఒకటి మనం చెప్పిన స్టిప్యులేటెడ్ టైంలో కనుక అది రాకపోతే అప్పుడు మేమేం చేస్తామంటే మాలో మా మేము ఒక స్లోగన్ చెప్తాం, మా జుట్టు బాగా వచ్చిందనుకోండి పది మందికి చెప్పండి, బాగా రాలేదనుకోండి మాకు చెప్పండి, మేము ఇంగ్రీడియంట్ స్పెషల్గా మళ్ళీ యాడ్ చేసి మీకు అవి ఎందుకు రాలేదు, మీ హెయిర్ రూట్స్ ఎలా పనిచేస్తున్నాయి, మీ హెయిర్ రూట్స్ కనుక కరెక్ట్గా పనిచేయకపోతే మీరు ఫెయిల్ అవుతారు. అది ఎందుకనంటే హెయిర్ రూట్స్లోనే మనకి మన వెంట్రుకకి కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా అవి తయారవుతాయి. మనకి ఉన్నటువంటి హ్యాబిట్స్ కొన్ని దాన్ని అరెస్ట్ చేస్తాయన్నమాట. ఎలా అంటే ఈ హెయిర్ మీద పనిచేసేటటువంటి వైటమిన్స్ కానీ లేకపోతే పోషకాలు కానీ అవన్నీ కూడా దీని మీద పనిచేస్తాయి. పనిచేసినప్పుడు ఈ హెయిర్ రూట్స్ వాటిని తీసుకుంటాయి. తీసుకొని వీళ్ళేమో అర్ధరాత్రులు పడుకోవడం, తెల్లారుజామున లేవడం, పేకాట తెల్లవాళ్ళు పే పేకాట ఆడడం, మందు తీ మందు
ఇప్పుడు మనకి అలా కాకుండా ఇప్పుడు మీరు ఏదైతే కనిపెట్టారో ఆ మందు పేరేంటి, అది ఎలా కనిపెట్టారో, ఎన్నాళ్ళలో వాడితే దాని యొక్క ప్రతిఫలం ఉంటుంది, దానికి ఏరు ఎలా వస్తుందో చెప్పండి.
చాలా ఇబ్బందికరమైనటువంటి ప్రశ్న అది చెప్పడం.
మీరు కనిపెట్టింది ఏంటి? మీరు కనిపెట్టిన దాని పేరు చెప్పండి.
దాని పేరు చెప్తే అసలు లేదు ఇంకా. అందుకోసమని చాలా రేరుగా దొరికేటటువంటి ప్రొడక్ట్స్ రెండో మూడు ఉన్నాయండి. అందులో అందరికీ దొరికేది అది బాగా ఇంపార్టెంట్ అని అనుకున్నది గుంట కలగరాకు. అది నల్ల గుంట కలగరాకు. నల్ల గుంట కలగరాకి తెల్ల గుంట కలగరాకి తేడా ఏంటంటే నల్లగుంట కలగరాకు నల్లగా ఉంటుంది, అంటే నేరేడు పండు రంగులో ఉంటుంది. దాన్ని మనం చేతితోటి ఇలా పిసిగితే చెయ్యి నల్లగా అయిపోద్ది. అవి కూడా తీసుకొని సర్టెన్ టైం మనం రెండు నెలలు, మేము చెప్పింది చూడండి, ముందు పదిహేను రోజులు, పదిహేను రోజుల్లో కూడా మీకు సరైన రిజల్ట్ అందుకోలేదు అని అనుకుంటే ఇంకో పదిహేను రోజులు లేకపోతే ఓ నెల రోజులు, అప్పటికి రిజల్ట్ వచ్చి తీరుతుంది. అప్పుడు మీకు నమ్మకం వస్తుంటుంది. అలాగా అలా రాసుకుంటున్న కొలది నెల రోజులు రెండు నెలలకి మీకు మీ మీకు మీరే ఇలా తలదడుముకుంటే హెయిర్స్ తగులుతాయి. అప్పుడు మీరు ఇంకా జ్ఞాపక శక్తిని బాగా అలర్ట్ చేసుకొని ఈ హెయిర్ ఆయిల్ని రాసుకోవాలంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ ఇదే విషయంలో ఒక సీక్రెటే కానీ చెప్పాలి, తప్పదు. ఎందుకంటే అమెరికాలో ఒక సైంటిస్టులు వాళ్ళు ఏం చేశారు, బట్టతల మీద జుట్టు రప్పించి తీరాలి. అమెరికాలో ఉన్న యూనివర్సిటీ వాళ్ళు అవన్నీ కూడా మీకు రాబోయే రోజుల్లో అవన్నీ మీకు పేపర్లు ఇచ్చేస్తాను నేను. ఎందుకంటే అంత బాగా రిజల్ట్ వచ్చినప్పుడు వాళ్ళే రాసుకుంటే మంచిది కదా, అది నా మోటో. అదేం చేయాలంటే అప్పుడు వాళ్ళు దాన్ని తయారు చేశారు మూలికలతో, వనమూలికలతో. అంటే అక్కడ ఏంటి, అమెరికాలో ఉన్నటువంటి జనం బట్టతల మీద జుట్టు వస్తుంది అని కాస్త కాకపోతే కాస్త అయినా కొంచెం నిర్ధారణకు వచ్చినట్టే కదా. తర్వాత వాళ్ళు చేసినటువంటి ప్రాసెస్లోని ఒక ప్రాసెస్ మనల్ని కాపీ కొట్టింది ఉంది.
అంతటి వాళ్ళు అమెరికా నుంచి చేసిన వాళ్ళు, అది పేపర్ ద్వారా నేను ఇక్కడ చదివాను. నేను ఆ పేపర్ కూడా మీకు నేను ఇస్తాను నేను ఇస్తాను అంటే అంతటి వాళ్ళే ఇలాంటి వాటి వల్ల మూలికల వల్ల ఇంత పని ఉన్నది, దీన్ని మనం ఇగ్నోర్ చేసి ఎక్కడెక్కడికో పరిగెడుతున్నాం. అందులో ఏంటంటే అది చెప్పినా పర్లేదు, పేపర్
అంటే ఫారినర్స్ కూడా మన భారత టెక్నాలజీనే వాడతారు. మన భారత సంస్కృతి ఏదైతే ఉందో వనమూలికలన్నీ కూడా ఫారినర్స్ మన మనకు భారతదేశంలో దొరికేవే కదా, అక్కడి నుంచి ఎందుకు తీసుకెళ్తున్నారు?
ప్రపంచంలో ఎవరన్నా సరే బట్టతల మీద జుట్టు మొలిపించాలి అంటే ఆయుర్వేదంలో మనం వాడిన మందులు ఖచ్చితంగా వాడి తీరవలసిందే. నా పరంగా నేను సీక్రెట్ అనుకొని నేను చెప్పడానికి ఇష్టపడను. వాళ్ళు అంతే కదా, వాళ్ళు చేసేది నేను చేసేది ఒకటే. ఏంటిది, వాడు ముద్దలాంటిది తయారు చేస్తాడు, ఆ ముద్దలాంటిది రాసుకుంటే వస్తుంది. వాళ్ళు రోజుకి రే మూడు సార్లు నాలుగు సార్లు అంటారు, మేము రోజుకి రెండు సార్లే చాలు. రోజుకి రెండు సార్లు రాసుకుంటే నేను చెప్పినటువంటి టైంలో ఖచ్చితంగా వస్తుంది.
మీకు ఇప్పుడు మీ దగ్గర ఏ ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఏ ఏ ప్రోడక్ట్ ఏ వాడితే దాని ఫలితం ఎలా ఉంటుంది?
దీని సపోర్ట్ తోటి ఇంకొక ఎనిమిది ప్రోడక్ట్స్కి నాకు లైసెన్స్ వచ్చింది. నాకు ఆయుర్వేదిక్ లైసెన్స్ ఉన్నది. నాకు ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా వాళ్ళు నాకు పెద్ద ఇబ్బంది పెట్టకుండానే నా ప్రోడక్ట్ యొక్క పనితనం చూసి వాళ్ళు లై లైసెన్స్ కోసం నన్ను అంతగా చేయలేదు. మేము వాడిన
మరి ఏం చదువు మీరు ఏం చదువుకున్నారు? ఇవన్నీ ఇవన్నీ కనిపెట్టడానికి అన్నీ కూడా మీరు ఏం చదువుకుని ఇవన్నీ కూడా సంపాదించారు?
అదే నేను డిగ్రీ చదివానండి, బిఏ. కానీ డిగ్రీ డిస్కంటిన్యూ చేసేసాను. చేసిన తర్వాత ఇది ఇది లైసెన్స్ పొందాలంటే ఒక చిన్న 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 అదే కష్టం అని అనుకుంటారు, కష్టం అని కాదు. బీ ఫార్మసీ కానీ ఎం ఫార్మసీ కానీ చదివిన వాళ్ళని నా దగ్గర నేను అపాయింట్ చేసుకుంటాను. ఈ సైంటిఫిక్ ఫార్ములా అంతా కూడా వాళ్ళ ఆధ్వర్యంలో చేయిస్తాను నేను. వాళ్ళ ఆధ్వర్యంలో చేసి వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని ఆ సర్టిఫికేట్ ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సబ్మిట్ చేసి అప్పుడు చేస్తాను. వాళ్ళు రెండు నెలలకో మూడు నెలలకో రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో కనీసం ఐదు సంవత్సరాలన్నా ఎక్కడన్నా ఆ ఫార్మసీలో పనిచేసి ఉండాలి. దాన్ని వాళ్ళు రె రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే, ఇప్పుడు వాళ్ళు కాకుండా ఇప్పుడు మీరు ఏదైతే కంపెనీ ప్రోడక్ట్ మీరు వాడే కంపెనీ పేరు ఏంటి, అది ఏ ఏది వాడితే ఫలితం వస్తుంది చెప్పండి?
ఇది వాళ్ళు ఇస్తే వాడితే అంటే నేను ఇంచుమించు ఒక ఇరవై ఎనిమిది మూలికలు వేస్తాను అందులో.
అంటే మీ కంపెనీ ప్రోడక్ట్ ఏంటి? మీరు అన్ని మూలికలు వేసి తయారు చేసింది ప్రోడక్ట్ పేరు ఏం పేరు?
మాది బట్టతల మీద జుట్టు మొలిపించే ఆయిల్ రూపా కేశవర్ధిని ఒకటి,
రూపా కేశవర్ధిని.
రూపా కేశవర్ధిని
ఆ రూపా కేశవర్ధిని వాడితే ఎన్ని రోజుల్లో జుట్టు వస్తుంది?
ఫస్ట్ చెప్పేది నేను పదిహేను రోజులు. పదిహేను రోజుల్లో కాస్త కాస్త మొలకలు వస్తాయి. అది మీరే అబ్జర్వ్ చేసి చెప్పుకోవాలి.
పదిహేను రోజుల్లో జుట్టు వస్తుంది, పక్కాగా వస్తుందా?
పక్కగా అంటే కొంచెం కొంచెం మొలకలు లాంటివి స్టార్ట్ అవుతాయి. అవి చూసిన దాన్ని బట్టి మీరు మీరే ఎస్టిమేట్ చేసుకోవచ్చు, ఆహా నాకు వచ్చింది, లేకపోతే మా ఫ్రెండ్ వాడికేమో ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు వీడికి వచ్చింది అని చెప్పచ్చు.
ఉమ్. ఉమ్. అంటే ఎన్నాళ్ళు మీరు ఎన్నాళ్ళ నుంచి ఈ చే- రూపవర్ధిని మీ ఆయిల్ ఏదైతే రూప కేశవర్ధిని ఆయిల్ వాడడం వల్ల ఎంతమందికి జుట్టు వచ్చింది, దాని ప్రతిఫలం ఎంతమందికి ఫలితం ఆ, కనిపించింది అంటారు?
రూపా కేశవర్ధిని ఇంచుమించు వాడిన వాళ్ళందరికీ వచ్చిందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు
సంవత్సరం కాదు, పదిహేను రోజులు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ప్రోడక్ట్ని తయారు చేశారు?
ఈ ప్రొడక్షన్ ముప్పై సంవత్సరాలు బట్టి తయారు చేస్తున్నాను sir.
Um.
Now it is manufacturing.
Okay.
అలాగే కీళ్ళ నొప్పులు ఆయిల్, కీళ్ళ నొప్పులు, తర్వాత కండరాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, ఇలాంటివి చిన్న చిన్న నొప్పులు, ఎముకల నొప్పులు, ఈ ఇలాంటివన్నీ కూడా మీకు అంటే నేను చెప్పితే మరి అతిశయోక్తిలా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవన్నీ కూడా మీకు నాలుగైదు రోజుల్లో తగ్గిపోతాయి.
ఉమ్. అంటే ఈ ఎయిర్ ఆయిల్తో పాటు పెయిన్ కిల్లర్ సంబంధించిన కూడా ఆయిల్ ఉంది మీ దగ్గర, అది కూడా ఉందంటారు.
ఫేస్ ఫేస్ ఏమంటారు దాన్ని, గ్లో పెరుగుతుంది, గ్లో పెరుగుతుంది.
ఉమ్.
తర్వాత లూజ్ అయిపోయినటువంటి చర్మాన్ని టైట్ చేస్తుంది ఏమండి.
ఉమ్. ఉమ్.
తర్వాత తలనొప్పి అయితే మర్నాడే తగ్గిపోతుంది.
ఉమ్.
అంత గ్యారంటీ అన్నమాట ప్రొడక్ట్స్ మీద.
ఉమ్.
ఏ ప్రోడక్ట్ అయినా సరే మీకు పదిహేను రోజుల్లో రిజల్ట్ తెలియడం అనేది మనకు అలవాటు చెప్పడం.
ఉమ్. అంటే మీరు ముప్పై సంవత్సరాల నుంచి ఈ రూప కేశవర్ధిని ఆయిల్ మీరు ప్ర- అందరికి కూడా ఇస్తున్నారు. ఆ- అందులో ఎవరన్నా సరే ఎయిర్ రాలేదని కానీ, ఆ, ఈ రా మీరు అన్న దానికి ఆ, దేనికి డిఫరెంట్
ఒకవేళ అలాంటి కంప్లైంట్ వస్తే గనక వస్తే పది మందికి చెప్పండి.
అంటే గతంలో ఏమైనా వచ్చాయా మీకు ఇలాంటి రా అంటే తల వచ్చిందని చెప్పి చెప్పడం కానీ, మీరు మీరు ఆయిల్ వాడడం వల్ల తల రాలేదని చెప్పడం కానీ ఇలాంటివి ఏమైనా వచ్చాయా ఇప్పుడు కంప్లైంట్?
చాలామంది చాలామంది ఇప్పుడు ఇప్పుడు ఏం లేవండి, ఏం లేవు. ఈ మధ్య మాత్రం చిన్న జోక్గా మాట్లాడుకుందాం. నా వయసు ఎంత ఉంటుందండి?
అదే ఇప్పుడు అందే ముప్పై సంవత్సరాలు చేస్తున్నారు, మీ వయసు ఎంత, ఇప్పుడు ఎలా చేస్తున్నారు ఇప్పుడు?
నేను రాస్తున్నాను ఇంకాను.
ఉమ్.
డెబ్బై ఆరు సంవత్సరాలకి ఎవరికున్నా సరే ఇప్పుడు నా క్లాస్మేట్స్ అందరూ బట్టతలలే.
ఉమ్, ఉమ్.
అది నేను అయినా సరే వాడుతున్నాను, ఎందుకంటే ఇంకా రావాలి.
అంటే అప్పుడు ఉమ్.
ఇది ఏమంటాం దీన్ని, ఫోర్ హెడ్.
ఫోర్
ఫోర్ హెడ్ మీద జుట్టు రావడం అనేది ఇంపాసిబుల్.
ఇప్పుడు ఎంతోమంది ఇప్పుడు అంటే చిన్న వయసులోనే బట్టతల రావడం బట్టతల రావడం వాళ్ళంతా కూడా అవమా- అవమానం ఫీల్ అవ్వడం, పెళ్లి కాలేదని చెప్పేసి చాలామంది రావడం, ఇటువంటి సందర్భాలు ఎవరైనా వచ్చారా?
బట్టతల వచ్చేస్తుంది. మీరు గ్యారంటీ గ్యారంటీ
అంటే పెళ్ళి అవ్వలే పెళ్ళి అవ్వక చాలామంది ఇబ్బంది పడుతుంటారు, తల లేదని చెప్పేసి బట్టబరని.
పెళ్ళి వచ్చే అదే జుట్టు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
అలాంటి మీ లైఫ్లో ఉన్నారా? అలాంటి మీ లైఫ్లో ఉన్నారా?
నా లైఫ్లో ఐస్ ఫ్యాక్టరీ ఓనర్ ఒక ఆయన వచ్చాడు.
ఆ.
అది ఆటోకి ఇది మన ఏదంటారు దాన్ని, పరదా పరదా వేసుకొని వచ్చాడు ఆయన.
ఓకే.
ఏమంటే మా తమ్ముడికి పెళ్ళిళ్ళు అయిపోయినా కాలేదు ఇంకా, మీ ద్వారానైనా నాకు పెళ్లి చేయండి సార్ వచ్చాడు. ఒక నెల పదిహేను రోజుల తర్వాత వచ్చి చూపించాడు, బాగా వచ్చిందండి, మరి రావాలి కదా, మాకు చెప్పాలి కదా అని. నేను దానికి ఏం చేశానంటే హెయిర్ ఆయిల్ వాడడం మొదలుపెట్టినటువంటి కొంతమందిని పిలిచాను, నేనే నేనే పిలిచాను, నా ఖర్చులు పెట్టి పెట్టాను.
ఓకే.
హైదరాబాదులో కూడా వాళ్ళందరినీ ఆహ్వానించాను, హైదరాబాద్కి తీసుకెళ్ళాను, ప్రెస్ మీట్ పెట్టాను, ప్రెస్ మీట్కి వీళ్ళందరినీ పిలిచాను. పిలిచి నా ఖర్చులతో హైదరాబాద్ తీసుకెళ్ళాను వీళ్ళందరినీ.
ఓకే.
సక్సెస్. కాకినాడలో ప్రెస్ మీట్ పెట్టాను, దానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. ఫస్ట్ తయారైన కొత్తలో ఒక ఆరుగురికి ఇచ్చాను, ఆరుగురికి ఇస్తే వాళ్ళందరూ వచ్చి సెకండ్ తీసుకున్నారు. నేను ప్రైజులు ఇచ్చాను వాళ్ళకి, నా హెయిర్ ఆయిల్ బాగా పనిచేసింది మీకని. అది సార్.
ఓకే.
ఇంకెక్కువ చెప్తే నేను నన్ను నేను బూస్ట్ చేసుకున్నట్టు ఉంటుంది.
మరి ఏంటి ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మరి ఇప్పుడు ఎలాగా అందరికీ అందిస్తున్నారు? ఇంకా దీని మనుగడ ఇంకా ఉందంటారా?
ఈ చేయడానికి మనకి ప్రజల ద్వారానే చేసుకోవాలి సార్. అది ఒకటి రెండు అమ్ముకుంటే సరిపోదు కదా. మార్కెట్లో బాగా ఎక్కాలని, ఫారిన్కి వెళ్ళాలని, ఎక్కడికి వెళ్ళినా మన రూపా కేశవర్ధని చాలా బాగుంది అనిపించుకోవాలని, మన పేరు దేశ దేశాలు పాకాలని. అది అతిశయోక్తి అయితే అయ్యి ఉండొచ్చు, కానీ నేను మన దేశం పేరు ప్రఖ్యాతి చెందాలనేది నా కోరిక.
అంటే మీరు ప్రధానంగా ఈ రూపా కేశవ ఆయిల్ ఏదైతే ఉందో దానివల్ల వాడడం వల్ల ఇప్పటివరకు ఎంతోమంది రిజల్ట్ వచ్చాయి అన్నారు, పెళ్ళిళ్ళు కూడా అవే అంటున్నారు. ఇప్పుడు అది పదిహేను రోజుల్లో పక్కాగా వస్తుందని మీరు గ్యారంటీ ఇవ్వగలరా?
అది కష్టం అండి అది. కానీ మీకు జుట్టు వచ్చే వరకు సర్వీస్ చేయడం మాది బాధ్యత, మాది బాధ్యత. ఎక్కడైతే మీరు ఆగిపోతారో అక్కడి నుంచి మేము మళ్ళీ మొదలు పెడతాం, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తాం.
ఇప్పుడు ఎంత దాన్ని మీరు ఇచ్చేటువంటి కాస్ట్, అది ఎలా వాడాలి, ఏ వయసులో వాడ, ఎంత ఎలాంటి వాళ్ళు వాడాలి, అది వయసుని బట్టి ఉంటుందా లేదంటే లిమిటెడ్గా ఎప్పుడు పడితే అప్పుడు వాడుకోవచ్చా?
రోజు రాసుకోవడం మంచిదండి. ఏదైనా మనం మన ఆయిల్ వాడకుండా జుట్టు వచ్చేయాలనుకుంటే ఎలాగండి, కా కుదరదు కదా.
వయసుని బట్టి ఉండదా?
మీరు రోజు రాసుకోవడం మంచిది. రోజు ఎర్లీ మార్నింగ్లో, అంటే మన పరగడుపును, పరగడుపును అంటే తెలుసు కదా, వితౌట్ ఫుడ్. అప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్లో లేచి కొన్ని చుక్కలు వేసుకుంటే చాలు సార్. అది చేతులు వేసుకొని ఇలా పామేసుకొని చేయడం అది అంత నెసెసిటీ లేదు. మీరు వేలుతో ముంచి ఇలా వేలు ఓ రెండు చుక్కలు వేసుకొని ఇలా పాముకొని అది ఎక్కడైతే మనకు ఊడిపోతుందో, ఎక్కడైతే రాలిపోతుందో అక్కడ కొంచెం ఒక చుక్క ఎక్కువ వేసుకోండి, నో ప్రాబ్లం.
అంటే మీరు ఇప్పుడు ఇది మామూలుగా మామూలుగా వాడితే సరిపోద్ది అంటారు. అంటే ఇది మామూలు ఆయిల్ ఎలా యూజ్ చేస్తామో అలా యూజ్ చేస్తే సరిపోద్ది అంటారు. అంటే ఎయిర్ ఊడిపోవడం ఇప్పుడు అంతా కూడా షాంపూలు ఇప్పుడు ఉన్నటువంటి దానివల్ల
సబ్బు షాంపూ ఎట్టి పరిస్థితుల్లో కూడా రూపాకేశవర్ధిని వాడేటప్పుడు వాడకూడదండి, వాడకూడదు.
వాడకూడదా?
ఏ తర్వాత మన పూర్వీకులు చేసినటువంటి పనులన్నీ కూడా మనకి ఎంత ఉపయోగకరమో నేను చెప్పిన విషయాల వల్ల. ఏ
పట్టుకున్నా ఇదేనండి ఇది రూపాకేశం ఆయిల్.
ఇది కాదండి, ఇది కీళ్ళ నొప్పుల ఆయిల్, మసాజ్ ఆయిల్, కీళ్ళ నొప్పుల ఆయిల్ ఇలా ఉన్నాయి. ఇది మసాజ్ ఆయిల్. ఇది సంజీవని గోల్డ్ అని తయారు చేశానండి. తర్వాత నేనే విత్డ్రా అయ్యాను, ప్రజల్లోకి బాగా చొచ్చుకుపోయినప్పుడు ఇది ఇద్దామని చెప్పేసి. అందుకని ప్రస్తుతానికి మూడు సప్లై చేస్తామండి.
ఏమేమి సప్లై చేస్తున్నారు ప్రస్తుతానికి మీరు ఇప్పుడు?
ప్రస్తుతానికి రూపాకేశ్వర్ధిని బట్టతల మీద జుట్టు మొలిపించేది ఇది కాదండి, ఇది సంజీవని గోల్డ్
ఇదేనా అది రూపాకేశవర్ధిని ఏది ఇప్పుడు ఇందులోనే?
బ్లాక్ సీసార్ రూపాకేశ్వర్ధిని సార్. ఇందులో అన్ని బ్లాక్ అన్నీ రూపాకేశ్వర్ధిని.
ఇది బ్లాకేనా ఇదేనా?
ఇది ఇది ఏ తర్వాత ఇప్పుడు మసాజ్ ఆయిల్ అని చెప్పాం కదా, ఈ గ్రీన్ది మసాజ్ ఆయిల్.
ఓకే.
ఇది దాచుకోవడం వల్ల
అంటే ఇప్పుడు మార్కెట్లో పెయిన్ కిల్కి అన్నింటికి కూడా చాలా రకాలు వచ్చాయి.
ఇప్పుడు మనం ఈ మూడు ఇంట్రడ్యూస్ చేస్తాం.
కానీ ఇప్పుడు మీ ఏదైతే ఆయిల్ పదిహేను రోజులు వాడితే మొత్తం సెట్ ఎయిర్ వచ్చే అవకాశం ఉంది కదా బట్టతల మీద. ఇదే కదా అది ఆయిల్
అవునండి, దాని మీద స్పెషల్ అని ఉంటుంది, దీని మీద కూడా రాసి ఉంటుంది.
స్పెషల్.
దీని మీద ఇవన్నీ మనం ల్యాబ్ నుంచి తెచ్చాం మనం.
ఓకే
అవి ఫినిష్ చేసిన తర్వాత ఇంకా ఇంకా దీనికి మెరుగులు పెడతాం సార్.
ఓకే
ఇప్పుడు మేము మెరుగులు పెట్టి చా ఆశ్చర్యపోతారు అనమాట. రూపాకేశ్వర్ధిని ఈ ఈ టైపులో ఇంత బాగా తీసుకురాగలిగారంటే చాలామంది ఆశ్చర్యపోతారండి. అలా వస్తుంది మన మూడు ప్రోడక్ట్స్ కూడా అలా వస్తాయి.
ఓకే. ఇంకా ఇప్పుడు ఇంకా ఆర్డర్స్ వస్తున్నాయండి మీకు ఇప్పుడు దీనికోసం?
ఈ మన అమీర్పేటలోని వెంకటేశ్వర వెంకటేశ్వర ఒక డీలర్ ఉన్నాడండి. వాళ్ళకి ఆరు షాపులు ఉన్నాయండి. వాళ్ళకి ఆరు మెడికల్ షాపులు ఉన్నాయి అమీర్పేటలో. రెగ్యులర్గా రెండు వందల సీసాలు తీసుకునేవాడండి
రెగ్యులర్గా.
రెగ్యులర్గా. డబ్బులు కూడా ఎలా ఇచ్చేవాడు తెలుసా అండి, వాళ్ళు ఫాదరు కొడుకులు ఒక ఐదు ఆరు కొడుకులు ఉంటారు. వాళ్ళు స్టేషన్కి వచ్చేస్తారు సార్. స్టేషన్కి వచ్చేసి రెండు వందల బాటిల్స్ తక్కువ చెప్పరు ఎప్పుడు కూడా ఆర్డర్. రెండు వందల బాటిల్ తీసుకొని స్టేషన్కి వచ్చేస్తారు. మేమే స్టేషన్కి వస్తాం, మీరు రావద్దు అని చెప్పి చెప్తారు.
అదే ఫైనల్గా మనం చూసుకుంటే ఈ ఆయిల్ వాడడం వల్ల ఎయిర్ మామూలుగా ఎయిర్ రావడం పోయి ఎప్పుడన్నా మొత్తం ఎయిర్ ఊడిపోయిందని చెప్పేసి ఎటువంటి కంప్లైంట్లు వచ్చాయి మీకు మాకు?
రాలేదండి, రాలేదు.
అదేదో అంటారు కదా, ఉన్నది పోయి ఏదో అంటారు కదా, ఓకే, చూస్తున్నాం మనకైతే ఇప్పుడు అంతా ఇప్పుడున్న మారుతున్న టెక్నాలజీ కొలిది, అలాగే మన తినే ఆహార అలవాట్ల కొలిది కూడా ఎయిర్ ఎయిర్ ఫాల్ జరగడం ఎంత కూడా.
ఉన్నది పోయి
ఏదైతే కాకినాడకి చెందినటువంటి లంక మనకి విజయకృష్ణ త్రుడు గారు ఎవరైతే ఉన్నారో కాకినాడ చెందిన ఆయన ఒక హెయిర్ ఆయిల్ని అయితే కనిపెట్టారు. రూపా కేశవర్ధిని హెయిర్ ఆయిల్ని కనిపెట్టారు. అది చాలా అరుదుగా పదిహేను నుంచి నెల రెండు నెలల లోపల హెయిర్ కంపల్సరీ ఇది వాడితే వస్తుందని చెప్పేసి ఆయన అయితే సవాల్ విసురుతున్నారు. అయితే ఈ ఏదైతే రూపా రూపా కేశవర్ధిని ఆయిల్ అయితే ఉందో అది ప్రస్తుతం అయితే కాకినాడలోనే ఆయన ఉన్నటువంటి ఆయన దగ్గరికి వస్తే ఆయనకి ఉన్న వరకు సలహాలు ఇవ్వడం కాకుండా ఏరియాలు కూడా ఉచితంగా ఇస్తున్నారు. ఏదేమైనా పదిహేను నుంచి నెల రూపంలో వస్తుందని చెప్పేసి సవాల్ విసురుతున్న పరిస్థితి. గతంలో ఎన్నో అనుభవాలు కూడా ఆయన చెప్పిన పరిస్థితి ఉందని ప్రధానంగా చెప్పొచ్చు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. రాముతో ప్రకాష్, RTV, కాకినాడ నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.